హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు టొమాటోతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. ఈ recipe కోసం పలుచగా ఉన్న అటుకులు కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిని మనం కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. మరీ మెత్తగా పౌడర్ అయితే అవ్వదు, కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకుందాము. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. అదే మిక్సీ జార్లో ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసుకొని కట్ చేసుకున్నాము, దాన్ని వేసుకుందాం. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయని ఇలా రఫ్గా చాప్ చేసుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇంకా నీళ్ళు ఏమీ వేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మొత్తం మంచిగా కలుపుకుందామండి. ముందు నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేసుకోవద్దు, తర్వాత అవసరాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకుందాము. మనకి ఉల్లిపాయ టమాటాల నుంచి కూడా నీరు ఉంటుంది కాబట్టి ముందు కలుపుకుందామండి. తర్వాత చెక్ చేసుకుని కలుపుకుందాము నీళ్ళు. చూడండి, చాలా తక్కువ నీళ్ళు అనమాట. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది మనకి నానటానికి రవ్వ. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము, చక్కగా నానిపోయిందనమాట. చూసారు కదా, దగ్గర పడింది మనకి. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ జీలకర్ర, అరకప్పు శనగపిండి వేసుకుందామండి. శనగపిండి కనుక వద్దు అనుకున్నారనుకోండి, మీరు అరకప్పు బియ్యం పిండి వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి యూజ్ చేసుకోండి.
ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న బంగాళదుంపను ఉడకబెట్టుకుని పెట్టుకున్నామండి. దాన్ని మనం తురుముకోలేదు, మరీ మెత్తగాను మ్యాష్ కాకుండా. చూడండి, ఇలా చిన్న చిన్న పీసులుగా ఉండేట్టుగా మనం జస్ట్ క్రష్ చేసుకున్నాం అనమాట. చేసుకుని వేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు మనకి చక్కగా అది క్రంచీ క్రంచీగా తగులుతో చాలా బాగుంటుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇక్కడ నేను శనగపిండి వచ్చి అరకప్పు తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ మాత్రం బియ్యం పిండి తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు కనుక శనగపిండి తక్కువగా వేసుకోవాలి అనుకుంటే అరకప్పు వచ్చేసేసి బియ్యం పిండి తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోండి. శనగపిండి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పిండి కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాము. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేట్టుగా ప్రెస్ చేసుకుందామండి. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. సాయంత్రం అప్పటికప్పుడు వేడి వేడిగా కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. టొమాటో వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా మంచి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇలానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, బంగాళదుంప ముక్కలు మనకి చిన్న చిన్న పీసులాగా కనపడుతూ ఉన్నాయి కదా. అవి వేగేటప్పటికల్లా ఆయిల్లో మనకి చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. అందుకని బంగాళదుంప వచ్చేసి మనం మరీ మెత్తగా మ్యాష్ చేసుకోకుండా ఇలా కొంచెం పీసులు పీసులుగా అట్టు పెట్టుకున్నామంటే తినేటప్పుడు మనకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. దీనికి మరీ ఎక్కువగా డీప్ ఫ్రైకి సరిపడా నూనె అవసరం లేదండి. షాలో ఫ్రైకి సరిపడా ఉంటే సరిపోతుందన్నమాట. నూనె చాలా తక్కువ నూనె పడుతుంది. ఒక పక్క మనకి ఎర్రగా వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. లేదంటే మనకి వేయగానే కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుందండి.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, చాలా క్విక్గా అయిపోయి ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. చాలా క్విక్గా అయిపోతుందండి. దీనిలో బంగాళదుంప కనుక ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి వెంటనే అయిపోతుంది అనమాట. ఇలా రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలిందండి, తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతేనండి, అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందాం మిగతావి కూడాను. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందన్నమాట, పైన లోపల సాఫ్ట్గా. ఈ బంగాళాదుంప చంక్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరెన్నో స్నాక్ recipes ఉన్నాయండి మన ఛానల్లో. అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఈవినింగ్ డిన్నర్ కానివ్వండి, తర్వాత instant recipes చాలా ఉన్నాయండి. తప్పకుండా చూడండి. అలానే మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.